దేవుని ప్రేమించటం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనటం అని చెప్పొచ్చు. యోహాను సువార్త 14 15, 16లో ఆ మాట ఉంది, 15లో ఉంది, 14:15. యోహాను సువార్త 14 అధ్యాయం 15, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను.
నా ఆజ్ఞలను గైకొందురు.
సరే, ఆజ్ఞలు అంటే మళ్ళీ మీరు ధర్మశాస్త్రం గుర్తొచ్చింది, అది పక్కన పెడదాం. దేవుణ్ణి ప్రేమించడం దేవుని ఇష్టాన్ని వెతకటం. ఓకేనా? రైట్. ఈరోజు ఇంతమంది విశ్వాసులు ఉన్నారు ఇక్కడ. ముగింపు చివరికి వచ్చా ఏనండి. ఇంతమంది ఉన్నాం. మనం ఏం చేస్తే దేవుడికి ఇష్టం? నేను ఆయన్ని ప్రేమిస్తున్నానని వెల్లడయ్యేట్టు నేనేం చేయాలి అంటే ఆయనకి ఇష్టమైనవి చేయాలి. ఇష్టమైనవి ఏంటి? జక్కయ్య అనుకున్నాడు. ఊరు మొత్తం తిట్టారు జక్కయ్యని. ఆ జక్కయ్య కాడికి పోయాడు ఈయన. రా చెట్టు దిగిరా, ఈరోజు నేను నీ ఇంట్లో ఉండవలసి ఉంది అన్నాడు. ఓ, నా ఇంటికి వస్తున్నాడా? ఇప్పుడు నేను ఏం చేసి యేసును సంతోషపెట్టాలి? బాగా సంపాదించాను, నోళ్ళు కొట్టి కడుపులు కొట్టి, ఆ డబ్బులతో నేను కొంత ఇచ్చి ఆయన సంతోషపెట్టేదా? డబ్బు పిచ్చోడు కాదు. పోనీ వెరైటీ ఫుడ్ ఏదన్నా చేసి సంతోషపెట్టేదా? తిండిపోతాడు కాదు. ద్రాక్షరసం ఇచ్చేదా? తాగుబోతాడు కాదు. కానీ కాసేపు భజన చేసేదా? పొగడ్తలకు పడేవాడు కాదు. మరి నా ఇంట్లో ఉండటానికి వస్తున్నాడు, మరి ఏం చేస్తే సంతోషపడతాడు? ఒకటే జక్కయ్యకి అర్థమైంది, నా చెడుతనం మానుకొని నేను మారు మనసు పొందితే సంతోషపడతాడు. ఆయన నన్ను ప్రేమించి నా ఇంటికి వస్తున్నాడు, నా ప్రేమను కూడా నేను రుజువు చేసుకోవాలంటే నేను ఏం చేయాలంటే మారు మనసు పొందాలి. ఓకేనా? రైట్. ఆల్రెడీ ఇప్పటికే మీరు మారు మనసు పొందారు, బాప్తీసం కూడా పొందారు. సో సగం మీరు దేవుని ప్రేమను రుజువు చేసుకున్నారు, మీరు దేవుని ప్రేమిస్తున్నారని. ఎందుకంటే ఆయన ఇష్టమైనటువంటి మారు మనసును మీరు పొందారు, రక్షణ పొందారు, మీరు అందరూ జీవగ్రంథంలో పేరు సంపాదించారు. ఇంకా కొంతమంది సంపాదించలేదు అనుకోండి, చూద్దాం వాళ్ళు ఎప్పుడు పొందుతారో, మరి పొందుతారో అసలు పొందకుండానే మనకు తెలియదు. మన ధర్మంగా అయితే చెబుతున్నాం, వారం వారం మిస్ కాకుండా మొత్తుకుంటున్నాం. ఆయన వదిలేస్తే మనకు సంబంధం లేదు. ఆల్రెడీ రక్షింపబడ్డారు కదా, మరి ఇప్పుడు మీరు ఏం చేసి సంతోషపెడతారు? అసలు ఏం చేస్తే ఆయన ఆనందపడతాడు? మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమే పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగును అన్నాడు. దేవుణ్ణి సంతోషపెట్టడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి భూమి మీద ఉన్నటువంటి మానవుల్లో చాలామంది నశించిపోతున్న స్థితిలో ఉన్నారు. వారిని మనం రక్షించడానికి నడుం కట్టినప్పుడు, అన్ని జనుల ఎదుట దేవుని నామాన్ని మహిమపరచడానికి మనం నడుం కట్టినప్పుడు, సాతాను సామ్రాజ్యాన్ని కూలదోసి మన దేవుని సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి మనం నడుం కట్టినప్పుడు దాన్ని బట్టి సంతోషపడతాడు ఆయన.
నా పిల్లలకు కర్తవ్యం అర్థమైంది, బాధ్యత తెలిసింది, ప్రయాసపడుతున్నారని. ఓకేనా? కానీ విశ్వాసుల్లో చాలా వరకు ఈ అభిప్రాయం లేదు. కొంతమంది అది కేవలం సేవకుల పనే, సేవకుల పనే, ఏది నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడటం అనేది వాళ్ళ పని. మన పని ఏంటంటే 6 రోజులు మన పని ఏదో మనం చేసుకోవటం, ఆదివారం రోజు కాసేపు దేవుడి సన్నిధిలో కనపడటం, ఏదో ఉన్నది తినటం, జేబులో ఉన్నది ఏదో అందులో వేయటం, సర్దుకోవటం. ఇది మన భక్తి. ఇంత మాత్రమే మన ప్రేమ. కానీ కాదు, అది కాదు. ఇందాక చెప్పాను, దైవజనుడి విషయంలో చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి దేవుణ్ణి సంతోషపెడతాయి. దైవజనుని గురించి ఆలోచించటం, పట్టించుకోవటం, బాధ్యత నెరిగి వ్యవహరించటం దేవుణ్ణి సంతోషపెడుతుంది. అంతేకాకుండా సాటి మనిషి విషయంలో కూడా నీ స్పందనని దేవుడు పట్టించుకుంటాడు. నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమించిన వ్యక్తివైతే దేవుడు ఏం మొత్తుకుంటున్నాడో దాన్ని నీ చెవికి ఎక్కించుకుంటావు, నీ మనసుకి ఎక్కించుకుంటావు, నీ హృదయానికి ఎక్కించుకుంటావు. ఏం మొత్తుకుంటున్నాడో తెలుసుకుంటావు. ఏం మొత్తుకుంటున్నాడు ఆయన? పెను తుఫాను వచ్చింది, తండ్రి ముగ్గురు పిల్లలు మధ్యలో నిలబడ్డారు, నీళ్ల మధ్యలో పారుతుంది. ముగ్గురు పిల్లల్ని పట్టుకొని తండ్రి నిలబడ్డాడు. నేను పడ్డా పర్లేదు, పిల్లలు పోకూడదని. ఉధృతంగా ప్రవహిస్తుంది, ఏ మాత్రం స్లిప్ అయిందో కాలు వెళ్ళిపోవటమేగా. అలాంటి డేంజర్ కండిషన్. ఇంతలో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకడు సడన్గా జారి పడ్డాడు, నీళ్ళలో పడిపోయాడు. తండ్రి ఏం చేశాడు తెలుసా? ఒకడు పోతే పోయాడు, ఇద్దరున్నారులే అని ఆనందపడట్లా. ఆ పోయిన వాడి కోసం ఏడుస్తా, ఈ పిల్లల్ని వదలలేక, ఏది ఆల్రెడీ క్షేమంగా ఉన్న పిల్లల్ని వదలలేక, పోతున్న వాడిని చూసి ప్రశాంతంగా ఉండలేక రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నాడు, రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నాడు. ఈరోజు పరలోకపు తండ్రి హృదయం అలానే ఉంది. రక్షింపబడిన వాళ్ళని చూసి సంతోషపడాలో, రక్షణను ఎరుగక, క్రీస్తు ప్రేమ తెలియక వ్యర్థమైన వాటి చుట్టూ తిరుగుతూ దేవుని ప్రేమను గురించి వారికి చెప్పేవాళ్ళు లేక, ఆ విషయంలో బాధ్యతగా వ్యవహరించే వాళ్ళు లేక, ఆ ప్రేమను వాళ్ళకు చూపేవాళ్ళు లేక, వాళ్ళు తన పిల్లలు, దేవుడు చేతులతో నిర్మించుకున్న తన పిల్లలు తన కళ్ళ ముందు నశించిపోతుంటే ఆయన ఎలా హ్యాపీగా ఉంటాడు, ఎలా ప్రశాంతంగా ఉంటాడు? మనం ఫంక్షన్లు చేసి పండగలు చేసి ఉయ్యాలతోట్లే చూపుతుంటే ఎంజాయ్ చేస్తాడా? తెలివిలేని పిల్లలారా అంటాడు. మరి ఏం చేయాలి?
ప్రతి విశ్వాసి తన కర్తవ్యాన్ని గుర్తించాలి కదా. నాకు అర్థమైంది, అందుకే నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి, నా ప్రేమను ఆయన ఎడల వెల్లడి చేసుకోవాలి. అందుకే నా మట్టుకు నేను నా ఇంటి వారు రక్షించబడ్డామని ఆగలేదు. కానీ నాకు అవకాశం ఉన్నంత వరకు సువార్త ప్రకటించి ఎంతమందిని నేను క్రీస్తు కొరకు సంపాదించగలను అంతమందిని సంపాదించాలని అడుగు. కష్టపడి చాకరీ చేసుకుంటున్నటువంటి దినాల్లో సైతం నేను పనిచేసే స్థలంలో సువార్త ప్రకటించక మానలేదు. నేను వ్యాపారం చేసిన స్థలంలో సువార్త ప్రకటించక మానలేదు. ఎక్కడ ఏ ఛాన్స్ వచ్చినా నేను పాస్టర్ని కాదు కదా, నేను పెద్ద సేవకుణ్ణి కాదు కదా, నాకెందుకు వచ్చిన గొడవ, అది వాళ్ళ పని కాదు అనుకోలా. నేను ఎరిగిన యేసు, నాకు తెలిసిన యేసు, నాకు అవగాహన ఉన్నంత వరకు అవకాశం దొరికిన ప్రతి చోట నేను వినియోగించుకొని, మాటలు రాని మూగరాలు, చెవులు వినపడవు, మాట రాదు, అలాంటి వ్యక్తికి బొమ్మ గీసి మరి క్రీస్తు శిలువ సువార్త చెప్పి ఆత్మ రక్షింపబడేటట్టు ప్రోత్సహించడానికి దేవుడు నా కృపనిచ్చాడు.